హలో ఫ్రెండ్స్, రామసాగరం చెరువు దగ్గరకు వచ్చినాం. ఇదిగో నీళ్ళు చూడండి, ఎంత బాగున్నాయి నీళ్ళు. హలో ఫ్రెండ్స్, రామసాగరం చెరువు చూడండి. హలో ఫ్రెండ్స్, నీళ్ళు వస్తున్నాయి చూడండి. ఇదిగో. మొత్తం ఎలా ఉంది చూడండి. హలో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈడ నుంచి ఇట్లొచ్చి, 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 ఇట్లా, ఇట్లే పోతే ఇలా ఉంది ఫ్రెండ్స్. రామసాగరం చెరువ ఈ నీళ్ళు. ఫస్ట్ ఇది బోర్డు పడింది, కానీ మేమే ఇక్కడ లేట్గా రావడం జరిగింది. ఇదిగో వీటికి, వీటి వరకు ఇంకా చూడండి, వీటి వరకు వచ్చినాయి బోర్డు. జరిగింది కదా, ఇంకా చూడండి, ఇక్కడ ఫుల్ ఉందండి చెరువు. నీళ్ళు చూడండి, ఎలా ఈ గాలికి వస్తున్నాయి, పోతున్నాయి. హలో ఫ్రెండ్స్, ఈ గంగమ్మ తల్లి ఎంత బాగుంది చూడండి. ఈ నీళ్ళు అంటే ఇక్కడ చుట్టుముట్టు పల్లెలు కూడా బాగా ఉంటుందన్నమాట.
పువ్వు పక్క తోటలోన చిందులేసి ఆడుదామా, చిన్న పెద్దాలంతా కలిసి మెలిసి ఆడుదామా అనేటట్టు పువ్వులు కూడా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి.
చూడండి. ఇదంతా ఇది కట్ట. ఇక్కడ ఈ జలకు ఇక్కడ నీళ్ళు కూడా అట్లా వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్.
ముస్తాబ్ గారు చాలా నీళ్ళు పెట్టుకుంటున్నాడు చూడండి. Okay, okay. Hello friends, విజయవాడలో కృష్ణానది అంటే కృష్ణా డ్యామ్కి వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, భక్తాదులు ఎలా స్నానం చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. కృష్ణానది చూడండి, నీళ్ళు ఎలా ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇది కృష్ణానది. ఉంటాను. విజయవాడ కృష్ణానది.